వామ్మో, ఫ్రీ బస్సును భరించలేం, నష్టాలను తగ్గించుకునేందుకు 20% టికెట్లు ధర ఛార్జీలు పెంపునకు సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే బస్ పాసులు ఏవైతే ఉన్నాయో బస్ పాసుల ఛార్జీలు పెంచిండ్రు. చెప్పినా కదా, కర్ణాటకలో ఫ్రీ బస్సు పెట్టిర్రు, కర్ణాటకలో ఆగమైతా ఉన్నారు, కర్ణాటకలో పరిస్థితి అధ్వానంగా తయారైంది. నెంబర్ 1 గా చెప్తారు కర్ణాటక ఆర్టీసీని. ఇలా కర్ణాటక ఆర్టీసీ ఆగమైంది, తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ ఆగం కావడానికి ఎంతో టైం పట్టది అని అనుకున్న నేపథ్యంలో ఆ టైం రానే వచ్చింది. ఆర్టీసీ కార్మికులకు ఇచ్చిన డిమాండ్లు అట్లనే ఉన్నాయి, పెండింగ్ డిఏలు అట్లనే ఉన్నాయి, పిఆర్సీలు అట్లనే ఉన్నాయి, ప్రమోషన్లు అట్లనే ఉన్నాయి. అంటే సస్పెండ్ చేసుడు, ఆ మెయిన్ గా గవర్నమెంట్ లో విలీనం చేస్తామని చెప్పేసి పోయిన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే మేము అచ్చిరాంగానే విలీనం చేస్తా అన్నారు. కనీసం దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. రాస్తారోకాలు ధర్నాలకు దిగుతాము, రేపటి నుంచి బస్సు బంద్ చేస్తామని చెప్పేసి మే 6వ తారీఖు నుంచి బస్సు బంద్కు పిలుపునిస్తే ఎస్మా చట్టం ప్రవేశపెట్టి ఎక్కడికక్కడ ఉద్యోగాలు పీకేస్తామని చెప్పేసి భయపడితే మంతనాలు జరిపినాం అట్లా ఇట్లా అన్నారు. మొత్తం మీద జేఏసీ సంఘం నాయకులతోనే మీటింగులు పెట్టినామని అన్నారు. కనీసం ఎటువంటి మీటింగులు పెట్టలే, వాళ్ళని ఎస్మా చట్టం ప్రవేశపెడతామని చెప్పేసి రవాణా శాఖ మంత్రి భయపెట్టిండు. ఉన్న ఉద్యోగాలు కూడా పోతే ఏమని చెప్పేసి భయానికి విధులలో సచ్చినట్టు జాయిన్ కావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. రైట్, ఫ్రీ బస్సు భారం అవుతుంది, అదనంగా ఆదాయం వస్తా ఉన్నది ప్రభుత్వానికి, అదనంగా ఆదాయం కాదు ఆర్టీసీకి అదనంగా ఆదాయం. ఆర్టీసీకి అదనంగా ఆదాయం ఎప్పుడైతుంది? ప్రభుత్వం ఎటువంటి పెండింగ్లు పెట్టకుండా, పెండింగ్ బకాయిలు పెట్టకుండా, పెండింగ్ ఏం పెట్టుకోకుండా అన్ని సకాలంలో చెల్లించినప్పుడు ఆర్టీసీకి ఆదాయం అవుతుంది. కానీ ప్రభుత్వానికి గండి పడుతుంది, ప్రభుత్వానికి నష్టం వాటిల్లుతుంది. ప్రభుత్వం ప్రభుత్వాన్ని నడపలేదు, కావాల్సిన నిత్యావసరాలకు కావాల్సిన వాటిని కూడా ముందటి కొనసాగించుకోలేకపోతుంది సర్కార్. అట్లాంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇదివరకే 2 సార్లు కర్ణాటకలో బస్ ఛార్జీలు పెంచిర్రు. ఈ చక్కదనానికి కర్ణాటకలో అట్లా ఫెయిల్ అయింది, తెలంగాణలో ఇట్లా ఫెయిల్ అయింది. మళ్ళీ ఏమనంటే సక్సెస్ అయింది, మహిళలకు ఆర్థిక స్వేచ్ఛ కల్పిస్తే ఓర్వలేకపోతా ఉన్నారు బీఆర్ఎస్ నాయకులు అని చెప్పేసి సీతక్క లాంటి మేధావి మంత్రులు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇలా ఆర్టీసీ నష్టాలలో కూరకపోయింది కాబట్టే బస్ పాసులు ఏవైతే ఉంటాయో బస్ పాసులు 1200 ఉన్న వాటిని 1400, 1400 ఉన్న వాటిని 1600, ఇంకా అట్లా పెంచుకుంటూ పోయిండ్రు. మొత్తం మీద పిల్లలకు ఇప్పుడు బస్ పాసులు పెంచిండ్రు, ఛార్జీలు పెంచిండ్రు. ఇక ఒకవైపు ఫ్రీ బస్ అని అన్నారు, బస్ పాసులు ఛార్జీలు పెంచిండ్రు. ఏం లాభం చెప్పుండ్రి? ఫ్రీ బస్ ఉన్న వాళ్ళు మహిళలు ఒక ఇంట్లో ఆలుమొగలు పని చేసుకుంటారు అని అనుకుందాం, ఆలు మొగలు పని చేసుకుంటారు అని అనుకుందాం, ఎటువంటి వెహికల్ కానీ ఎటువంటి సౌకర్యం లేదనుకుందాం, పట్నం బతికొచ్చిందని అనుకుందాం. రైట్, మొత్తం మీద ఆ మహిళ ఫ్రీ బస్ ఎక్కిపోతే దొరికినాడు ఎక్కిపోతే, దొరకన్నాడు నిలబడిపోతుంది, సీట్ దొరికినాడు కూర్చొని పోతుంది, దొరకన్నాడు నిలబడిపోతుంది. అసలుకే సందు పెట్ట కాలు పెట్ట సందు లేనాడు డ్యూటీకి టైం అవుతుందని అన్నాడు, ఆటో ఎక్కిపోతుంది, లేకపోతే డిలక్స్ ఎక్కిపోతుంది. అయితే ఆ ఇంట్లోనే పురుషుడు ఉంటాడు. ఇక ఆయన ఏం చేయాలి? buss pass కొనుక్కోవాలి. ఆ buss pass కొనాలంటే పైసలు పెట్టాలి. ఇక ఆ పైసలు ఇప్పుడు 1400 నుంచి 1600 చేసిందట, 1600 నుంచి 1700 చేసిందట ఈ కథ. ఇక buss pass ఛార్జీలు పెంచుడే కాదు, 20% బస్ ఛార్జీలు పెంచుకుంటా ఉత్తర్వులు జారీ చేసేటందుకు కసరత్తులు పెట్టిండ్రట. మొత్తం మీద మీరు ఈ బస్ పాసులు పెంచినట్లయితే తెలంగాణ ప్రజల నుంచి ఎటువంటి వ్యతిరేకత వస్తుంది అంటే, ఇప్పటికీ ఎవడు పెట్టమన్నాడు నిన్ను ఫ్రీ బస్సు, లేనోళ్ళకు పెట్టనుంటివి, గవర్నమెంట్ ఉపాధ్యాయులు కూడా గవర్నమెంట్ నౌకర్లు చేసుకునేటోళ్ళు కూడా ఇలా ఫ్రీ బస్సు ఎక్కిపోబట్టిరి, వాళ్ళకి ఏం తక్కువైంది, జీతాలు అత్తలేవా, పేదల కోసం పెట్టిన బస్సు లెక్క లేదు ఇది, పెద్దోళ్ళ కోసం పెట్టిన బస్సు లెక్కనే ఉన్నది, మాకేం అవసరం లేదు ఫ్రీ బస్సు, మీరు తీసి పడేయండి, పీకి పడేయండి. ఇప్పటికే ఎక్కడ పోయినా వ్యతిరేకత. ఒక 4 నుంచి 500 బైట్లు తీసుకొస్తే 500 బైట్లలో 300 బైట్లు ఫ్రీ బస్ ఎవడు పెట్టమన్నాడు వాడిని అని చెప్పేసి తిట్టటోళ్ళే ఉన్నారు జనాలు. నేను అంటలేను, ఇది జనాలు తిట్టటోళ్ళే ఉన్నారు. మొత్తం మీద ఆ తిట్లు మనం ఏం ఎక్కువ వేయమనుకోండి, ఎందుకంటే వాళ్ళకు విలువ లేదని మనకు విలువ లేకుండా మనం ప్రవర్తించాం కదా. ముఖ్యమంత్రి గారు మాట్లాడే విధానం మనం చూస్తానే ఉంటాం. మొత్తం మీద మహాలక్ష్మి ఫ్రీ బస్సు పథకం వల్ల సర్కార్ మీద తీవ్రమైన భారం పడతా ఉన్నది. ఆ భారం వల్ల ఇలా బస్ పాస్ ఛార్జీలు పెంచిండ్రు. మొత్తం మీద ఇక బస్ ఛార్జీలు కూడా పెంచడానికి నిర్ణయం తీసుకున్నారు. తొందరలోనే మహాలక్ష్మి ఫ్రీ బస్సు పథకంలో నెలకు 270 కోట్లు నష్టపోతున్న ఆర్టీసీ 270 కోట్లు ఎట్లా నష్టపోతా ఉన్నది? సర్కార్ సకాలంలో పైసలు చెల్లిస్తలేదు. నెలకు 350 కోట్ల రూపాయలు చెల్లిస్తామని చెప్పింది ఆర్టీసీ. ఆర్టీసీకి నెలకు 350 కోట్ల రూపాయలు చెల్లిస్తామని చెప్పింది రాష్ట్ర సర్కార్. ఫ్రీ బస్సు పెట్టినప్పుడు, మంతనాలు జరిపినప్పుడు, చర్చలు జరిపినప్పుడు నెలకు 150 కోట్లు, నెలకు 100 కోట్లు, నెలకు 80 కోట్లు ఇట్లా రిలీజ్ చేసుకుంటా పోయినట. ఏ నెల కానీ 350 కానీ 350 కోట్లు రిలీజ్ చేసిన దాఖలాలు లేనే లేవట. ఇక ఈ 350 కోట్లు చెల్లించకపోగా మీదికెళ్ళి ఆర్టీసీ 270 కోట్ల నష్టానికి కూరుకుపోతా ఉన్నదట. చూడుండ్రి, ఆర్టీసీని లాభాల బాట పట్టిస్తాం, ఆర్టీసీని గట్టెక్కిస్తాం, ఆర్టీసీని మీదికి తీసుకొస్తాం, ఆర్టీసీ ఆగంగానియం, ఆర్టీసీని మీదికి లాబడతాం, జాకీలు పెట్టి లేపుతామని అన్నారు. ఇలా అసలుకే ఎసరొచ్చే కథ వచ్చింది. ఆర్టీసీ పరిస్థితి అలా అసలుకే ఎసరొచ్చే కథ వచ్చింది. మొత్తం మీద ఇప్పటికే టోల్ రూట్లలో టోల్ ఛార్జీలు బాగా పెరిగాయని టికెట్కు 10 నుంచి 50 వరకు ఛార్జీల పెంపు. ఇప్పుడు ఏసీ సూపర్ లగ్జరీ డిలక్స్ సర్వీసులపై 20% 20 నుంచి 20% ఛార్జీలు పెంచడానికి రంగం సిద్ధం. టికెట్ ఛార్జీలు ఎంత పెంచాలనే అంశంపై నెల రోజుల్లో స్పష్టత ఇవ్వనున్న అధికారులు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఓర్ నాయన ఓర్ దేవుడో, ఫ్రీ బస్ రద్దు ఇబ్బంది అవుతుంది, ఆగమైతామంటే ఇన్నారు. ఇలా ప్రజల మీద మళ్ళీ అదనంగా భారం రుద్ది ఆ పైసలను మళ్ళీ వేరే వాటికి వాడుకుందామని చూస్తా ఉన్నారు. ప్రజల నుంచి పీల్చుడున్నది కానీ ప్రజలకు తిరిగి పెట్టుడు అనేది లేదు. గుంజుకునే చెయ్యి కానీ ఇచ్చే చెయ్యి లేదనేది revanth reddy సర్కార్ది కానీ, revanth రెడ్డిది కానీ, కాంగ్రెస్ మంత్రులది కానీ, ఎమ్మెల్యేలు కానీ తీరు చూస్తా ఉంటే అర్థమైతా ఉన్నది. ఇప్పటికే 20% buss pass ఛార్జీలు పెంచిన సర్కార్ ఇప్పుడు బస్సు ఛార్జీలు పెంచడానికి కూడా సిద్ధమైంది.
రైట్? ఈ చేత పెట్టాలి, ఈ చేత గుంజుకోవాలి, అయిపోతుంది. ఇద్దరాలు మొగలు ఎక్కితే ఈడనేమో ఫ్రీ ఇవ్వాలి, ఇక్కడనేమో మొత్తం లాక్కోవాలి, అయిపోతుంది. ఇంకేమున్నది అక్కడ? ఇంకేమన్నా ఉన్నదా? ఇంకేమీ లేదు అక్కడ. ఎప్పటి సిప్ప ఎనుగులే లెక్క మొత్తం మీద యాడేసిన గొంగడి గానే ఆ గొంగడి ఇంకా జర గడ్డ మీద ఉంటే, అయ్యో గడ్డ మీద ఉన్నది అనుకోరు, జర కిందికి జారిపోతుంది ఇంకా గొంగడి. ఆయన బిజీలో ఆయన ఉన్నారు, ఆయన పట్టించుకున్న పాపాన పోతలేరు, ఆయన ముఖ్యమంత్రి సీటు ఉంటుందా పోతుందా అని చెప్పేసి ఆయన టెన్షన్ పడతా ఉన్నారు. ఇక మరి మన రవాణా శాఖ మంత్రి గారు ఏం సప్పుడు చేస్తలేరు. ఈ మధ్య కాలంలో మరి ponnam prabhakar అన్న చాలా రోజులు ఆయన మాట్లాడక, ఎందుకు మాట్లాడతలేరు ఏం కథ అనేది తెలియదు, కానీ మొత్తం మీద చాలా రోజులు ఆయన మాట్లాడక.